విలేకరులకు, మీడియా సభ్యులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. రాత్రి ఏదో ఒక సంఘటన జరిగిందని చెప్పి మమ్మల్ని రమ్మని చెప్పారు. దాని మీద క్లారిటీ ఇస్తామని చెప్పి నేను ఇక్కడికి వచ్చాను. ఫస్ట్ విషయం ఏమంటే, తొమ్మిది తొమ్మిది రెండు వేల తొమ్మిది సంవత్సరమున సట్టి నరసింహులు గారికి నలుగురు కుమారులు. నలుగురు కుమారులలో సట్టి భార్గవ, భాస్కర, లక్ష్మీపతి, సట్టి భారవి, వీళ్ళు నలుగురు సంతానం. ఈ నలుగురికి వాళ్ళ నాయన రిజిస్ట్రేషన్ చేసి నలుగురికి నాలుగు భాగాలు ఇచ్చేసినాడు సైట్ మొత్తం, మంచి మూడు మూడు సెంటర్ల చొప్పున. దాని తర్వాత ఈ స్థలాన్ని తొమ్మిది ఒకటి రెండు వేల ఆ డాక్యుమెంట్ నెంబర్ వచ్చేసి ముప్పై తొమ్మిది నలభై మూడు సార్, డాక్యుమెంట్ నెంబరు ఒకటి బార్ పదహారు తొంభై ఏడు వాళ్ళు ఉండే నివాసం వచ్చేసి వచ్చిన తొమ్మిది నలభై మూడు బార్ రెండు వేల తొమ్మిది, సర్వే నెంబరు ఎనభై నాలుగు బార్ ఒకటి. దీని తర్వాత తొమ్మిది ఒకటి రెండు వేల పదమూడున ఈ ముగ్గురు కలిసి ఎవరెవరు, భారవి ఇక్కడే ఉంది, ఇది కూడా మీకు ఒకసారి చూపిస్తా, మీరు చూస్తే మీకు ఐడియా వస్తుంది. ఇది ఫస్ట్ డాక్యుమెంట్ వాళ్ళ ఫాదరు, వీళ్ళు ముగ్గురు కొడుకు కొడుకులు, ఈయన ఒకరు, నలుగురు కొడుకులు. ఇది ఇది క్లారిటీ డాక్యుమెంట్, ఎవరికైనా డౌట్ వచ్చి చూసుకోవచ్చు. దీని తర్వాత ముద్దా వెంకట సుబ్బారెడ్డి తిరుపతి వీళ్ళు అమ్మారు సైటు. అమ్మినోళ్ళలో లక్ష్మీపతి, భారవి, భాస్కర్. భార్గవి అని ఆయన ఎల్ఐసిలో పనిచేస్తాడు, వాళ్ళ కొడుకు ఆయన అమ్మలేదు స్థలం. ఏమండి, దాని డాక్యుమెంట్ నెంబర్ వచ్చేసి నూట అరవై ఏడు బార్ రెండు వేల పదమూడు కడప సబ్ రిజిస్టర్ ఆఫీస్లో రిజిస్టర్ అయిపోయింది. దీని తర్వాత ముద్దా వెంకట సుబ్బారెడ్డి గారు మూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదున ఈ స్థలాన్ని ముగ్గురికి రిజిస్టర్ చేసేసినాడు. ఎవరెవరికి? జయదీప్ రెడ్డి, మల్లెం సాయి సౌమ్య, మల్లెం నిరంజన్ రెడ్డి. దాని డాక్యుమెంట్ నెంబర్ వచ్చేసి ఇరవై ఏడు డెబ్బై రెండు బార్ రెండు వేల ఇరవై ఐదు, డెబ్బై ఒకటి బార్ రెండు వేల ఇరవై ఐదు, ఇరవై ఏడు డెబ్బై బార్ రెండు వేల ఇరవై ఐదు. ఈ ముగ్గురు కార్పొరేషన్లో ప్రాపర్టీ ట్యాక్స్ కట్టేసి ఈ డోర్ నెంబర్లు మార్చుకొని కరెంటు బిల్లులు కట్టారు. దానికి ఎవిడెన్స్లు ఇవన్నీ ఈ ముగ్గురులో ఉండేటి. ఒక విషయం ఏంటంటే, ఏదో రాత్రి అంతా ఎవరెవరో మీడియా వాళ్ళు ఏదో రాసినారంట, వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు దందా చేసినారు, అది మాకు అవసరం లేదు. మేము కమలాపురం తాలూకా భావస్థలము. కడప ఎమ్మెల్యేకి మాకు ఎలాంటి సంబ కడప ఎమ్మెల్యేకి మాకు ఎలాంటి సంబంధాలు లేవు.
ఆ ఇద్దరిది కూడా త- కమలాపురం తాలూకానే.
ఒకటి జరిగింది వాస్తవం ఏంటంటే, ఎమ్మెల్యే గారికి ఒక గ్రీవెన్స్లో ఒక లెటర్ ఇచ్చాము ఒకసారి పోయి, మేడం ఇట్లా మాకు అన్యాయం జరుగుతుంది, మా స్థలంలోకి రానియడం లేదని. అప్పుడు మేడం గారు ఏం చెప్పారంటే, ఇద్దరు డాక్యుమెంట్ తీసుకొని రాకుండా పరిశీలిస్తామని చెప్పారు. మేము డాక్యుమెంట్ తీసుకొని ఎమ్మెల్యే గారి దగ్గర చూసినాము, పరిశీలించినారు. ఈ భార్గవ లాయర్ అనే వారు గారు ఆ మేడం దగ్గరికి పోలే, ఆ డాక్యుమెంట్ లేవు. ఇప్పుడు కూడా నేను సభాముఖంగా చెప్తున్నాను అందరికీ, ఆయన దగ్గర ఏ డాక్యుమెంట్ ఉన్నా కూడా తీసుకొని రమ్మని చెప్పండి, నేను సవాల్ చేస్తాను, ఆయన స్థలం ఆయన ఊరికి ఇచ్చేస్తాం. మేము కబ్జా చేసింటే మాకు అవసరం లేదు. నేను గత ఇరవై ఏళ్ళ నుంచి రియల్ ఎస్టేట్ చేస్తాను కడపలో. ఐదు పోలీస్ స్టేషన్ ఉన్నాయి, రూరల్, టౌను, వన్ టౌను, చిన్న చౌకని. ఎక్కడైనా శ్యామసుందరుడు అనే వ్యక్తి ఆడన కేసులు ఉన్నాడంటే కనుక్కున్నాడు. నేను దానికి మీకు క్షమాపణ చెప్తా.
దాని గురించి ఇబ్బంది ఏం లేదు. కాబట్టి అనవసరంగా మా మీద వాళ్ళు వచ్చి ఇల్లు వచ్చి కబ్జా చేశారనే ఈ ఏం అవసరం ఉంది? మా స్థలం మేము కావాలని మేము కోరుకున్నాము, రిజిస్టర్ చేసుకున్నాము, డబ్బులు ఇచ్చి కొనుక్కున్నాము. మరి కబ్జా ఎక్కడ జరిగిందో మీరు చెప్పండి. మీరు పోయి అడగండి, ఏమయ్యా కబ్జా చేసామని మీరు అంటున్నారు కదా, రాత్రి ఎవరో వచ్చి నూరు మంది రౌడీలని, నా స్థలం కోసం నూరు మంది రౌడీలు అవసరం ఏముందండి? నా స్థలం నేను కావాలని నేను కోరుకుంటాను, అంతేగాని ఇప్పుడు మీరు పోయి అడగండి, ఏమయ్యా నీ డాక్యుమెంట్ ఉంటే తాండి, మీ ఎక్కడున్నాయి లింకు తీసుకున్న వాళ్ళు అడుగుతున్నారు, నీ స్థలం నీకు ఇస్తానంట డాక్యుమెంట్ ఉంటే చెప్పండి, నేను ఒరిజినల్ ఇస్తా, అతన్ని ఒరిజినల్ చెప్పండి, తెమ్మి తెమ్మని చెప్పండి. మీ ముందర ఏ మాట చెప్పినా మీకు ఏం మీరేం చేసినా కూడా దానికి నేను ఓకే, దాని గురించి ఇబ్బంది లేదు. అది విషయం. అవన్నీ మాకు సంబంధం లేదు.
అవి సంబంధం లేదు.
పోలీసులు ఒక కంప్లైంట్ ఇచ్చినా వాళ్ళు చూసుకుంటారు, అవన్నీ మనకు అవసరం లేనిది.
కంప్లైంట్ ఇచ్చుకోండి మా మీద, మేము చేసిన
దా దానికి ముందు ఒక ఇష్యూ జరిగింది. ఇదే సైట్లో వీళ్ళే అమ్మినారు వీళ్ళ ఫాదర్ వాళ్ళకు, ఈయనకు లక్ష్మీరెడ్డి రాధా అని. ఎప్పుడు రెండు వేల రెండు వేల పదిలో అమ్మినారు.
పది పది రెండు వేల పదిలో నాకు కొన్నా,
అమ్మిన తర్వాత భార్గవి గారు దొంగ డాక్యుమెంట్ వేసి కోర్టుకు వేసినారు. వీళ్ళు ఏం చేసినారు, రెండు వేల ఏ ఇయర్ అన్నది
రెండు వేల పదహైదు రెండు వేల ఇరవై మూడు వరకు పదహైదు సంవత్సరాల కోర్టులో.
కోర్టులో తిరిగి రాధమ్మను లక్ష్మీరెడ్డి తిప్పి రెండు వేల పదిలో వీళ్ళకి జడ్జిమెంట్ ఇచ్చింది. ఇచ్చినాక మళ్ళీ కోర్టుకు పోయినాడు. రెండు వేల ఇరవై మూడులో కూడా వీళ్ళకి జడ్జిమెంట్ ఇచ్చింది. ఆడామను కోర్టులు తిప్పి పదమూడు ఏళ్ళు అరణ్యవాసాన్ని పంపిణీ చేస్తే ఇదేమన్నా సమాజం అండి? లాయర్ వృత్తి అంటే ఎట్లా ఉండాలండి సొసైటీలో? డాక్టర్ అని లాయర్ అని గురువు అంటే ఎంత విలువైన అది ఇప్పుడు ఈ సొసైటీ సమాజంలో అంతే కదా. మరి లాయర్గా అంటే ఆయన పదమూడేళ్ళు తిప్పినట్టు అర్థం చేసుకోండి మీరు ఒకసారి, ఆ మనిషి ఏంది ఏం కథ అనేది ఒకసారి గుర్తు చేసుకోండి మీరు కూడా. ఇందో ఆ డాక్యుమెంట్ సంబంధించి
మీరు ఏదైనా సరే ఒరిజినల్ డాక్యుమెంట్ ఎంక్వైరీ చేయండి.
అది కోర్టు ఆర్డర్లు మొత్తం ఉండాలి దీంట్లో.
మీరు రిజిస్టర్ ఆఫీస్కు పోండి, కార్పొరేషన్కు పోండి, ఎంక్వైరీ చేయండి. మాది తప్పు ఉందంటే సైట్ వదిలేస్తాం ఎక్కడైనా సరే.
ఒకటి సార్, ఇప్పుడు నా స్థలం ఉంది సార్, మీరు పోయి కార్పొరేషన్లో అప్లై చేస్తే మీకు డోర్ నెంబర్ కానీ ట్యాప్ కనెక్షన్ కానీ ఇస్తారా? ఎవరైనా చెప్పండి మీరు. ఎవరు ఎవరు అది ఎవరి స్థలం ఉంటే వాని ఆధార్ కార్డు, వాని సెల్ నెంబరు, వాని డాక్యుమెంటు, వాని లింకు డాక్యుమెంటు అన్నీ ఉంటే ఇచ్చేదే బరువుగా అండి. అట్లాంటప్పుడు ఇదో మేము చేసుకున్నాం. ఇదో అన్ని ఎవరైనా కానీ ఎంక్వైరీ చేసుకోండి. నిరంజన్ రెడ్డి, సౌజన్య, జయదీప్ రెడ్డి పేర్లతో ఉన్నాయి మొత్తం. డోర్ నెంబర్లు ఉన్నాయి, వాటర్ కనెక్షన్ ఉంది, కరెంటు బిల్లు ఉంది. ఇందో మొత్తం కూడా నేను రాసిన డాక్యుమెంట్ నెంబర్లు ఈయన మొత్తం దీంట్లో కూడా ఉన్నాయి. దీనికి సంబంధించినట్టు అన్నీ ఉన్నాయి. ఇదో ఇలా నలుగురు నలుగురిలో భార్యవేనా ఒక ఆయన అమ్మలే, అది కూడా మేము పగలగొట్టలే, మాకు అవసరం లేదు.
మీరు చూడండి ఒక్కసారి ఎవరైనా సరే, మీరు అందరు చూసినా ఇబ్బంది లేదు మాకు.
దాన్ని ఎవరు డిస్టర్బ్ చేయలే, ఎందుకు అవసరం మనం కొనలేదు కాబట్టి మనం డిస్టర్బ్ చేయకూడదు.
అమ్మింది ఎవరు, కొన్నింది ఎవరు, మీరు చూడండి డాక్యుమెంట్.
అమ్మింది ఎవరు, కొనింది ఎవరు? ముద్దా వెంకట సుబ్బారెడ్డి తిరుపతి ఆయనకి వీళ్ళు అమ్మినారు ముగ్గురు, ముగ్గురు అమ్మిన వాళ్ళు ఈయనే ఉన్నారు. ఆ ముద్దా వెంకట సుబ్బారెడ్డి మాకు అమ్మినాడు. ఇంకా మా డాక్యుమెంట్ ఈడ ఉన్నాయి. దీనికి ఇంత ఏం దీనికి ఏం ఏం మేము ఇంతకంటే మాట్లాడాల్సిన అవసరం ఏది లేదు. కబ్జా అనే దానికి అనవసరమైన మాటలు మాట్లాడకూడదు. కబ్జా కాదు ఇది. మా డాక్యుమెంట్లు మేము ఛాలెంజ్ ఆయన తెచ్చుకోమని డాక్యుమెంట్ తెమ్మని చెప్పండి, ఒరిజినల్ తెమ్మండి, లింకు డాక్యుమెంట్లు తెమ్మండి, రమ్మని చెప్పండి. పోయి స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వయా మా మీద, నువ్వు ఎందుకు పోలే స్టేషన్కు, నీ దగ్గర డాక్యుమెంట్ లేవు కాబట్టి నువ్వు పోలేకపోతున్నావు.
ఐదు నెలలు అయింది మేము ఎస్పీ గారికి, డిఎస్పీ గారికి
నువ్వు ఎమ్మెల్యే కాడికి గ్రీవెన్స్ మేము పోయి ఇచ్చినాము, నిన్ను రమ్మన్నా, నువ్వు డాక్యుమెంట్ ఎందుకు ఎత్తుకోలేదు, నీ దగ్గర ఉంటే ఎత్తుకోబో, ఎవరు వద్దని లేదు కదా దానికి.
నా నా రాత్రి దాడి చేసిన వాళ్ళకు మీకు ఎటువంటి సంబంధం లేదంటారు?
అవి మాకు సంబంధం లేదు సార్, పోలీసు వాళ్ళకి మేము కంప్లైంట్ ఇచ్చినా వాళ్ళు చూసుకున్నారు, మాకు సంబంధం లేదు దాంట్లో. మెయిన్ మీ
పోలీసు వాళ్ళు చెప్పారు.
అట్లా చెప్పలేదు.
మాకు అవన్నీ అవసరం. మేమేం చెప్తున్నామంటే మీరు కబ్జా చేసిన దానికి మీకు ఎవిడెన్స్లకు మా పేపర్లు మా డాక్యుమెంట్లు మీకు చూపిస్తాను అంతే. ఇంతకంటే మేము ఎక్కువ మాట్లాడడం కూడా అవసరం లేదు మాకు. అది
అంటే మీరు ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళినారా? ఈ విషయం పైన ఎమ్మెల్యే గారి వెళ్ళినారా మీరు ఏమన్నా?
ఎవరు స్పందనలో పెడితే ఆమె ఇద్దరిని పిల్లంపింది, పేపర్లు దాన్ని వెరిఫై చేస్తామని.
స్పందనలో పెట్టాము, మాకు న్యాయం జరగాలని ఒక రిక్వెస్ట్ పెట్టాము. అంతవరకు మాకు కరెక్టే, అంతవరకు మాది.
ఆ వెరిఫై చేసినప్పుడు ఆయన పేపర్లు తీసుకోవాలి అంతే, మేము తీసుకోపోయినాం.
వాళ్ళు ఒరిజినల్ డాక్యుమెంట్ తీసుకురమ్మన్నారు, మనం తెచ్చాము, వాళ్ళు రాలేదు. ఎన్నిసార్లు పిలిపించినా రాలేదు.
నా సైట్ ఎంత ఉందన్న మొత్తం అక్కడ?
ఏది పన్నెండు సెంట్లు, పన్నెండు సెంట్లు
మీరు దీని మీద కూడా ఎంక్వైరీ చేయండి.
సైట్ వాల్యూ ఎంత ఉంది?
ఆ వాల్యూ ఇప్పుడు ఏట ఏం రేటు మార్కెట్లో ఎంత చెప్పాలి మనం? ఇరవై చెప్తారు కొందరు, యాభై చెప్తారు కొందరు, అరవై కూడా చెప్పొచ్చు.
మార్కెట్ అయితే ఇప్పుడు డల్ ఉంది,
దాని ఏముందంటే మాకు సంబంధించిన విషయం. అమ్మే వాళ్ళైతే వ్యాపారం చేసే వాళ్ళైతే చెప్తారు.
కడప ఎమ్మెల్యే దగ్గర కావచ్చు, వాసన దగ్గర ఈ పంచాయతీ నడిచింది.
అబద్ధం అది.
ఇప్పుడు వాళ్ళు దీన్ని అక్రమంగా కూల్చారని ఒక ఆరోపణ.
ఆయన పోయినాడు, ఆయన అవసరం కోసం ఆయన పోయినాడు.
అవసరం లేదండి మాకెందుకు, మీ కమలాపురం తాలూకా అంటే నువ్వు కడప తాలూకా ఎమ్మెల్యే సంబంధం ఏముంది, మాకేం లేదు.
మేమైతే పోయి మా పంచాయతీ చేయమని మేము చెప్పలేదు. ఒక స్పందన లెటర్ మాత్రం పెట్టాము.
అది అది వాస్తవం అంతే.
మాకు పోలీసు వారి సాయం కావాలని అడిగినాము, కానీ ఆయన ఏం చెప్పినాడనేది కూడా మాకు తెలియదు.
ఎవరైనా మీరు మాట్లాడతారా ఏమన్నా? మీరు అన్న
లేదు, అవసరం లేదు, ఇద్దరు ఒకటే.
మేము ఇద్దరం ఒకటి, మీకు కావాల్సిన ఎవిడెన్స్లు ఉన్నాయి, వాళ్ళు ఏదైనా తెప్పిస్తారు, నా అవసరం లేదు.
మాది ఏం లేదు. మీకు ఏ ఎవిడెన్స్ కావాలన్నా అడగండి, ఇస్తాం.
అంటే మేమేమంటాం అంటే ఒక్కరు మాట్లాడితే క్లారిటీగా ఉంటుంది అంటున్నాం.
ఎందుకంటే
మీరు కూడా ఒక మాట మీ తరఫున చెప్పి మాట
నాకు కొంచెం వాయిస్ బాగుండదమ్మా, అందుకు మాట్లాడు.
వద్దు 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 వద్దు. మాకేంటంటే మీరు కబ్జా చేసిన దానికి మేము వచ్చినాము, ప్రెస్ మీట్ పెడితే మాకు కూడా క్లారిటీ వస్తుంది. మీకు కావాల్సిన పేపర్లు ఎవరైనా కానీ వచ్చి ఎంక్వైరీ చేసుకోవచ్చు.
ఇంకోటి ఉన్నాడు, మేము డబ్బు తీసుకున్నమాట వాస్తవమే. ఆ డబ్బు వాళ్ళకు వడ్డీ రూపంలో మొత్తం కోటి రూపాయలు వాళ్ళకి చెల్లించేసాము. ఇది మా పేరు మీదనే ఉంది. మా పేరు మీద ఉన్నప్పటికీ దౌర్జన్యంగా వాళ్ళు ఇప్పుడు దీన్ని కూల్చేశారు అని ఆరోపించారు.
ఎవరు డబ్బు తీసుకుంది? ఎవరు ఆ తీసుకుంది? ఎవరు డబ్బు తీసుకుంది ఎవరు?
వాళ్ళు దాని నుంచి మీ అదే మీరే అంటే సంపు కూల్చిన వాళ్ళు కావచ్చు, ఎవరు
మేమా? మేమే తీసుకుందా? మేము తీసుకుని మాకెవరు ఇస్తారు డబ్బులు? మేము లెక్క కట్టి రిజిస్టర్ చేసుకున్నాము. వాళ్ళకు వాళ్ళకు ముద్దా వెంకట సుబ్బారెడ్డికి భారవికి ఏం సంబంధం మాకు సంబంధం లేదు.
మాకు తెలియదు, మేము డబ్బులు ఇచ్చి కొన్నాం అంతవరకే,
మాకు మేము డబ్బులు ఇచ్చి కొనింది వాస్తవం, అంతేగాని వాళ్ళు కోటి ఇచ్చినారు, రెండు కోట్లు ఇచ్చినారు మాకేం తెలుసు?
మన సంబంధం లేని విషయం అది.
ఏమా మాకు చెప్పించినారు ఏమన్నా మేము చూసినామా? వాళ్ళకి మాకు సంబంధం లేదు. ఈ సబ్జెక్ట్ రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్లో జరిగింది, ఇరవై ఐదులో. అది ఎప్పుడో రెండు వేల పదమూడులో ఒకటి జరిగింది, రెండు వేల తొమ్మిదిలో ఒకటి జరిగింది. దానికి దీనికి మాకు సంబంధం ఏముందండి?
మీ ప్రా ఈ ప్రాపర్టీ మీకు ఎప్పుడు హ్యాండ్ ఓవర్ అయిందన్న?
ఏప్రిల్
రెండు వేల ఇరవై నాలుగు
మరి ఇంకా వాళ్ళు అక్కడే వాళ్ళు నివసిస్తున్నారు.
చెప్తున్నాము, ఖాళీ చేయమని చెప్తున్నాము.
చెప్తాను, ఖాళీ చేస్తా చెప్తాను అంటాం.
ఎన్నిసార్లు చెప్పినా కానీ రెస్పాన్స్ లేదు. పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాము, స్పందనలో ఇచ్చాము. మీరు కావాలంటే డిఎస్పీ గారిని కానీ వన్ టౌన్ కానీ ఎంక్వైరీ చేయండి, ఎస్పీ గారిని కూడా ఎంక్వైరీ చేయండి. ఐదు మంది ఎస్పీలకు ఇచ్చాం కంప్లైంట్ మేము.
అది
ఎందుకు ఖాళీ చేయలేకపోతున్నారు? ఎందుకు ఖాళీ చేయలేకపోతున్నారు మీరు?
ఎవరు సివిల్ మ్యాటర్లో మేము జోక్యం చేసుకోము, పిలిపించి చెప్తామన్నారు. పిలిపించే కూడా స్టేషన్కి రావడం లేదు.
ఈ ఈ ఈ ఈ పది రోజుల్లో కూడా డిఎస్పీ గారు సి గారు కూడా పిలిచింటే లాయర్ గారు పోలే పోలే పిలిచినారు, నేను ఒప్పలే, మా మేము రామని చెప్పినాము.
డిఎస్పీ గారిని ఎంక్వైరీ చేయండి మీరు, మేము కంప్లైంట్ ఇచ్చామా లేదా
అది ఆయన ఇష్టం, పోవచ్చు పోకపోవచ్చు. ఇప్పుడు మీరు నేను రాకుండా మీరు నన్ను ఏం అడిగేదానికి ఏం లేదు. మీరు పిలిచినారు, మా దగ్గర రైట్ ఉంది, మీకు చెప్పాల సమాధానం వచ్చినాం అంతే. అంతేగాని
అంటే కోర్టు నుంచి నోటీస్ ఇచ్చినారా? కోర్టు నుంచి నోటీస్
కోర్టులో అప్లై చేశాం మేము.
కోర్టులో అప్లై చేసాం, ఈరోజు పోయింటుంది కూడా, నిన్న హాలిడే కదా.
అంటే నోటీస్ ఇవ్వలేదా?
ఆహా.
నోటీస్ ఇవ్వకుండా ఎట్లా కూల్చారు?
సార్ ఒకటి ఒకటి చెప్తా, దానికి కూడా నేను నోటీస్ ఇచ్చినారని అడుగుతున్నారు. కోర్టు జడ్జిమెంట్ ఇచ్చి రెండు సంవత్సరాలు అయింది, నువ్వు కోర్టునే గౌరవించడం లేదు, నోటీస్కి ఏం రిప్లై ఇచ్చావు సార్? మీరు ఒకటి అడగండి, మీరు మేము డాక్యుమెంట్ ఇస్తా చూడండి. కోర్టు రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్లో జడ్జిమెంట్ ఇచ్చింది, ఇరవై ఒకటి నాలుగు రెండు వేల ఇరవై మూడు. ఈరోజు కోర్టునే నువ్వు అవహేళన చేస్తున్నావు.
అంటే కోర్టు నుంచి మీకు వచ్చినాక పోలీసులు ఆశ్రయించి వాళ్ళు ఖాళీ చేయించవచ్చు కదా.
కోర్టు తప్పుడు లంచం తీసుకొని జడ్జి జడ్జిమెంట్ ఇచ్చినాడు అన్నాడు ఒక డిఎస్పీ గారి ముందరనే.
ఇప్పుడు దొంగ డాక్యుమెంట్ పుడిచినారని పద్దన మీతోనే చెప్పినాడు. ఈ దొంగ డాక్యుమెంట్లో ఒరిజినల్ మీరే ఎంక్వైరీ చేయండి, మేము కూడా వద్దు. మీరు రిజిస్టర్ ఆఫీస్ పోండి, కార్పొరేషన్ పోండి, మేమేమైనా అక్కడ ఫ్రాడ్ చేశామా ఏమైనా చేశామా అనేది మీరే ఎంక్వైరీ చేయండి.